ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ రాసుల వారికి డిసెంబర్ నెలంతా చుక్కలే. చిన్న పొరపాటు చేసినా పెద్ద సమస్యల్లో పడతారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకొని ముందుగా జాగ్రత్తలు పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. కొన్ని రాసుల వారు డిసెంబర్ నెలలో కొన్ని సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది. చిన్న పొరపాటు చేసినా పెద్ద సమస్యల్లో పడతారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ప్రస్తుత సంవత్సరము చివరి మాసమైన డిసెంబర్ నెలలో గ్రహాల నక్షత్రాల ప్రభావము తీవ్రంగా ఉండనుంది. ఫలితంగా కొన్ని రాసుల వారు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. సంవత్సరం చివర్లో చాలా రాసులకు కష్టంగా గడవనుంది. డిసెంబర్ నెల కొత్త సవాళ్లతో కూడిన నెలగా మారి ఆర్థికంగాను మానసికంగాను ఇబ్బందులు తప్పేలా కనిపించడం లేదు. వ్యాపారము, కుటుంబము, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు అన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. మార్పులు, అభివృద్ధి గురించి మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఈ నెలను విజయవంతంగా పూర్తి చేయవచ్చును. ఇప్పుడు ఆ రాశులు ఏంటో తెలుసుకుందాము. సింహరాశి. ఈ రాశి వారు డిసెంబర్ నెలలో చాలా పనులు పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్న చెల్లింపులు మీకు అందుతాయి. కొత్త ప్రాజెక్టు కోసం ఎదురు చూస్తుంటారు. భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వివాద వివాదాలను తప్పించుకోవాలి. అజ్ఞాత వ్యక్తుల మీద నమ్మకం పెట్టుకోకండి. ప్రతి పనిని మీరే దగ్గరుండి స్వయంగా చూసుకోండి. భాగస్వామి వ్యాపారాలు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు సరిచూసుకొని జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆలోచించండి. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. కానీ కుటుంబ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. అజ్ఞాత వ్యక్తుల మీద నమ్మకం పెట్టుకోకండి. కన్యారాశి. ఈ నెలలో మీ దైనందిన జీవితంలో గొప్ప మార్పులు కలగవచ్చు. ప్రైవేట్ జీవితంపై ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. వ్యాపార కార్యక్రమాలు ప్రారంభించగలుగుతారు. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆర్థిక సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీరు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం కోరవచ్చు. మీ మాటలు జాగ్రత్తగా ఉపయోగించండి. మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని జాగ్రత్తగా మాట్లాడండి. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం, పెట్టుబడులపై జాగ్రత్తగా ఉండాలి.
తులారాశి. తులారాశి వారికి డిసెంబర్ నెలలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల వల్ల ఆర్థికంగా ఇది కఠినమైన కాలము. వైద్య ఖర్చులు ఆర్థికంగా ఒత్తిడిని తీసుకురావచ్చు. వ్యాపారం స్థిరంగా ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడి ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన ప్రాపర్టీ వివాదాలు, వారసత్వ విషయంలో అనేక తగాదాలు రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. కానీ ఒక మిత్రుడు మీకు విలువైన సహాయం అందిస్తాడు. మీరు నివాసం మారడం గురించి ఆలోచించవచ్చు. పిల్లల విద్యపై దృష్టి పెట్టండి. మకర రాశి. మకర రాశి వారు ఈ నెలలో మీరు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. భావోద్వేగాలను, మాటలను అదుపులో ఉంచుకోండి. మాట్లాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మాట్లాడండి. తప్పు వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవడం ద్వారా మీ సామాజిక ప్రతిష్టను కోల్పోతారు. ఆలోచనలు కాపాడుకోండి. ఇతరులు మీ పనిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. వివాదాలు నివారించండి. అధికారం కోసం వెంపర్లాడకండి. మాటలు జాగ్రత్తగా చెప్పండి. మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని జాగ్రత్తగా మాట్లాడండి. కుంభరాశి. కుంభరాశి వారు ఈ నెల మీకు అనేక సవాళ్లతో కూడి ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, వారసత్వ ఆస్తిపై కుటుంబ వివాదాలు, మానసిక ఒత్తిడి ఎదుర్కోవచ్చు. మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. మీ శత్రువులు మీ మీద ఆధిపత్యం సాధించవచ్చు. వ్యాపార విషయంలో స్థిరంగా ఉంటారు. ప్రాపర్టీ పెట్టుబడులు చేసేందుకు మంచి సమయము. ఈ సవాళ్లను జయించడానికి కాస్త నెమ్మదిగా నిర్ణయాలు తీసుకోవాలి. మీనరాశి. మీనరాశి వారి ఈ నెల సామాజిక, రాజకీయ గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులపై అధికారులతో వివాదాలు ఎదుర్కొంటారు. వ్యాపారం స్థిరంగా ఉంటుంది, కానీ ఆర్థిక సహాయం అవసరం అవుతుంది. ఇది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. కుటుంబంలో తగాదాలు పెరుగుతాయి. పెట్టుబడులు జాగ్రత్తగా చేయండి. మాటలు జాగ్రత్తగా వినియోగించండి. మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడండి. కుటుంబ వివాదాలను నివారించండి. శత్రువులు మీ పని పనిని అడ్డుకోవచ్చు.
మీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.